ఈరోజు ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పేదవాడికి వైద్యం అందరాని ద్రాక్షలా మారింది. ఎందుకంటే ఇక్కడ డాక్టర్లు అంతంత మాత్రమే ఉన్నారు. అలాగే ఎంఆర్ఐ సిటీ స్కాన్ల కోసం 2-3 రోజులు తిరిగినా ఇక్కడ ఎంఆర్ఐ సిటీ స్కాన్ చేసే పరిస్థితి లేదు. ఈరోజు ఇక్కడ సూపరింటెండెంట్ గారితో అలాగే డిసిహెచ్ఎస్ గారితో మాట్లాడి ఈ సమస్య మీద మేము వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇదే సందర్భంగా ప్రొద్దుటూరు ఆసుపత్రిలో 10 కోట్ల అవినీతి జరిగింది. ఈరోజు మేము బట్టబయలు చేశాం. పేదల దగ్గర రిపోర్ట్ ఇవ్వాల, ప్రభుత్వం ఉచిత రిపోర్ట్ ఇవ్వాల. కానీ ఈరోజు ఒక్కొక్క రిపోర్టుకు 3000 రూపాయలు చొప్పున ఇంతవరకు దాదాపుగా 7-8 కోట్లు వీళ్ళు ప్రజల దగ్గర ప్రజాధనం దోచుకున్నారు. దీనికి ఎవరు బాధ్యులు? మేము ఈ సందర్భంగా డిసిహెచ్ఎస్ అధికారి కానీ అలాగే సూపరింటెండెంట్ గారు కానీ వాళ్ళకి మేము ఇక్కడ ప్రశ్నించడం జరిగింది. అలాగే ఇక్కడ ఫిల్మ్ చేసే, ప్రింట్ చేసే ఫిల్మ్ కూడా వాళ్ళకు ఏ అధికారంతో ఇక్కడ పెట్టారని చెప్తే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. డబ్బులు ఎందుకు మీరు వసూలు చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. మీరు పేదవాళ్లకు అవసరమైనప్పుడు వాళ్ళకు ఈ ఎంఆర్ఐ సిటీ స్కాన్ కావాలంటే వాళ్ళు ఎందుకు పలకడం లేదో వాళ్ళకు ప్రశ్నిస్తే వాళ్ళ దగ్గర ఎటువంటి సమాధానం లేదు. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? పేదవాడి కోసమా ఈ ప్రభుత్వ ఆసుపత్రి, లేకుంటే కార్పొరేట్ వ్యవస్థలకు డబ్బులు చెల్లించడానికేనా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే దాదాపుగా 30,000, 33,000 మందికి ఈరోజు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంఆర్ఐ సిటీ స్కాన్లు చేయడం జరిగింది. సగటున 2000 వేసుకున్న దాదాపుగా 7 కోట్ల రూపాయలు అవినీతి జరిగినట్టు. దీనికంతా బాధ్యులు ఎవరు? మేము ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ 7 కోట్ల రూపాయలు ఆ కాంట్రాక్టర్ ఎవరున్నారో వాళ్ళ దగ్గర నుంచి రాబట్టి పేద ప్రజలకు వారి డబ్బు వాళ్లకు రిటర్న్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ సదుపాయాలు కూడా, ఇక్కడ వసతులు కూడా చూసాము. డాక్టర్లు కూడా అంతంత మాత్రమే ఉన్నారు. ఈ సమస్యల మీద మేము జిల్లాధికారులకు కూడా వారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. రాబో రోజుల్లో మేము ఇక్కడ నిరంతర ఒక కార్యక్రమంలో పెట్టుకొని ప్రతి వారానికి ఒకసారి, నెలకు ఒకసారి ఇక్కడికి వచ్చి మేము పరిశీలిస్తామని. సగటున చూసుకుంటే యావరేజ్గా ప్రతిరోజు 60 నుంచి 80 వరకు ఎంఆర్ఐ సిటీ స్కాన్లు జరిగేవి. కానీ ఈరోజు కేవలం 10, 12, 15 ఈలోపే ఉన్నాయి. ఇది ఎందుకంటే వీళ్ళు తీవ్రమైన ఆంక్షలు పెట్టినారు. ఈ ఆంక్షల ద్వారా పేదవాడికి అన్యాయమే జరుగుతుంది కానీ న్యాయం జరగదు.
ఒక వ్యవస్థలో లోపం ఉన్నప్పుడు ఆ లోపాన్ని సరిదిద్దాలి, అంతేగాని ఆ వ్యవస్థని నిర్వీర్యం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు ఒక సామాన్యుడు రోజుల తరబడి ఇక్కడ వస్తా ఉన్నా వాళ్ళకు ఎంఆర్ఐ స్కాన్లు, సిటీ స్కాన్లు అందడం లేదు. ఏదన్నా అంటే అడ్మిట్ అవ్వాలంటున్నారు. ఒక సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ చేయించుకోవాలంటే అడ్మిట్ అవ్వాలా? ఇది ఎక్కడ రూల్ చెప్పండి. వీళ్ళ దగ్గర ఏమన్నా రాతపూర్వకంగా ఏమన్నా ఉందా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. వీళ్ళ దగ్గర ఆ రూల్ ఏముందో వీళ్ళు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడే డిసిహెచ్ఎస్ గారికి కానీ, అలాగే సూపరింటెండెంట్ గారికి కానీ ఈరోజు వాళ్ళకు రిక్వెస్ట్ చేశాం, డిమాండ్ కూడా చేశాం. ఇక్కడ ఒక సామాన్య పేద ప్రజలు వచ్చినా కూడా వాళ్ళ అవసర నిమిత్తం వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు మీరు ఈ స్కానింగ్ చేయాల్సిందే అని చెప్పి వాళ్ళకు కోరడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఇలాంటి కంప్లైంట్స్ మళ్ళీ రాకుండా చూసుకుంటామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రొద్దుటూరు ప్రజలకు, అలాగే ప్రొద్దుటూరు పక్కన ఉండబడిన నియోజకవర్గాల ప్రజలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో మీకు ఫిలిం గారి గురించి కానీ, రిపోర్ట్ గురించి కానీ ఎవరైనా సరే ఏ ఒక్క రూపాయి లంచం అడిగినా, ఏ ఒక్క రూపాయి ఫీజు రూపంలో అడిగినా, మందులకు కానీ, రిపోర్ట్లకు కానీ ఏదైనా సరే మీ దగ్గర ఒక రూపాయి అడిగినా అది వెంటనే మాకు తెలియజేయండి. మేము దాని మీద మేము దాన్ని పోరాటం చేసి మీ అండగా నిలబడతాం. మీకు ఏ వైద్యుడైనా సరే మీకు వైద్యం అందించకున్నా, మీ పని జరగకున్నా మాకు తెలియజేయండి. మేము వెంటనే వచ్చి స్పందించి మీ పక్షాన నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.